ఈ యొక్క యంత్రాన్ని మీ పర్సులో కానీ, మీ బీరువాలో కానీ, మీ పాకెట్లో కానీ పెట్టుకుంటే ధనం అనేది మీకు విపరీతంగా రావటం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ధన ఆకర్షణ యంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఎవరైతే మనీ ప్రాబ్లంలో ఉన్నారో, ఎవరైతే అప్పుల ప్రాబ్లంలో ఉన్నారో, అంటే మాకు రుణాలు ఎక్కువైపోయినాయి, సమస్యలు ఎక్కువైపోయినాయి, మేము ఎంత సంపాదించినా సరే మాకు రూపాయి అనేది మిగలటం లేదు, అంతకంత ఖర్చు అవుతుంది అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ కోసం ఈ పవర్ఫుల్ గల యంత్రాన్ని మీరు నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకున్నట్లయితే మీకు ధనం అనేది విపరీతంగా రావడం జరిగింది అన్నమాట. అయితే ఏం చేయాలంటే మీరు ఈ యొక్క యంత్రం శుక్రవారం రోజున ఆ గ్రీన్ పెన్ తీసుకోండి. గ్రీన్ పెన్ తీసుకుని ఆ విధంగా యంత్రాన్ని రాయండి. యంత్రాన్ని రాసేసి దాన్ని మీ పూజా మందిరంలో పెట్టేసి చక్కగా పూజలు చేసిన తర్వాత దాన్ని తీసుకొని మీ పాకెట్లో కానీ, లేకపోతే మీ పర్సులో కానీ, లేకపోతే బీరువాలో కానీ పెట్టుకున్నట్లయితే మీకు ధనం అనేది విపరీతంగా రావడం జరిగింది అన్నమాట. పెట్టేసి వదిలేసేయండి అనమాట, దాన్ని తీయబాకండి. ఆ విధంగా ఉంటేనే మీకు ధనం అనేది వచ్చింది అన్నమాట. ఆ విధంగా చేసుకోండి, మీ ప్రాబ్లం అనేది మీ చేతుల్లో ఉంటుంది. అది నెరవేర్చుకున్నారంటే మీ సమస్యలను మీరే బయటపడతారన్నమాట. అయితే ఎవరైనా కొత్త వీడియోస్ వస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.